ప్రమాణ స్వీకారం తర్వాత ఒక్క రోజు గాని ఒక్క గంట గాని సెలవు తీసుకోలేదు. 24 గంటలు 360 రోజులు తెలంగాణ ప్రజలకి, ప్రత్యేకంగా ఉమ్మడి నల్గొండ జిల్లా ప్రజలకి ఏ విధంగా ప్రభుత్వం ద్వారా మెరుగైన సేవలు అందించాలో నిరంతరం కష్టపడుతున్నాం, కృషి చేస్తున్న విషయం కూడా ఈ సభాముఖంగానే మనం చేస్తున్నాం. మిత్రులారా, రాష్ట్రంలో కొన్ని జరుగుతున్న విషయాలు మీకు చెప్పాలి. నిన్న టిఆర్ఎస్ వాళ్ళు ఇక్కడ వరంగల్ హనుమకొండ దగ్గర ఏదో మరి పెద్ద సభ పెట్టుకుని ఏదో మాట్లాడారు. అసలు వాళ్ళ ఏడుపేదో అర్థం కాలేదు. 10 ఏళ్ల పాటు 120 నెలలు వాళ్ళు పూర్తి ఒక కుటుంబ పాలనతో అధికారం చెలాయించి రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి, అప్పుల పాలు చేసి, రాష్ట్రాన్ని దివాళా తీయించి మీరు ప్రజలు తీర్పిచ్చి మిమ్మల్ని ఇంటికి పంపిస్తే వాళ్ళు ఏదో మీటింగ్ పెట్టి మా మీద ఏడుస్తున్నారు. మేము అధికారంలో వచ్చి 13-14 నెలలు అయింది. అందులో 3, 4, 5 నెలలు పార్లమెంట్ ఎలక్షన్ లో కోర్టులోనే వాయి. నిరంతరం కృషి చేస్తున్నాం ఈ తెలంగాణ ప్రజలకి మేలు చేయడానికి. వాళ్ళు సభ పెట్టి అక్రమంగా దోచుకున్న సొమ్ముతో సభ పెట్టుకుని అసలు అది ఏందో ఏడుపు అర్థమే కాదు. కేసీఆర్ అసెంబ్లీ కాడు, మాట్లాడు, కానీ సభ పెట్టుకుని ఏదో పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతారు. నేను రెండే విషయాలు చెప్తా. వాళ్ళ హయాంలో 10 ఏళ్ల పాటు 1.81 lakh crores, 1,81,000 కోట్ల రూపాయలు ఇరిగేషన్ మీద ఖర్చు పెట్టి, మీడియా మిత్రులారా మీరు ఇది నోట్ చేసుకోవాలి, 1,81,000 కోట్లు ఖర్చు పెట్టి వాళ్ళ జేబులు నింపుకున్నారు. కానీ రైతులకి ఎక్కడా నీళ్ళిచ్చిన పాపాన పోలే. జనాభాలో 85% జనాభాకి ఉచితంగా ప్రతి మనిషికి 6 కిలోలు మరి సన్నబియ్యం వచ్చిన ఘనత ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పి నేను మనం చేస్తున్నాం. మిత్రులారా, సరే మిట్ట మధ్యాహ్నం చాలా ఎండ కొడుతుంది, కానీ మరి సన్నబియ్యం చెప్పినట్టు కూడా మీరు ఎవరు సపోర్ట్ కొట్టలేరు. మరి సన్న బియ్యం స్కీము అద్భుతంగా నడుస్తుంది అని మీరు ఏకమిస్తే మీరందరూ చేతులెత్తాల్సిందిగా మనం చేస్తాను.
ధన్యవాదాలు. ఈ రాష్ట్రంలో, ఈ దేశ చరిత్రలో ఎక్కువ శాతం జనాభాకి ఉపయోగపడే సంక్షేమ పథకం సన్నబియ్యం పథకం అని చెప్పి నేను మనవి చేస్తున్నాను. ఈరోజు తెలంగాణలో సంవత్సరానికి 30 లక్షల మెట్రిక్ టన్నులు 17,000 డీలర్ల ద్వారా 3 కోట్ల 10 లక్షల మంది తెలంగాణ ప్రజానీకానికి సన్న బియ్యం ఉచితంగా మనిషికి 6 కిలోలు ఇస్తున్న ఘనత మన కాంగ్రెస్ ప్రభుత్వం. మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఉప ముఖ్యమంత్రి భట్టి గారు, మన కేబినెట్ మంత్రులందరూ, మన ఎంపీలు, ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు అందరి వల్ల ఈ తెలంగాణలో ఈ సన్న బియ్యం 6 కిలోలు చేరుతుందని చెప్పి నేను మనం చేస్తున్నాను. మిత్రులారా, నేను మరోమారు మనం చేస్తున్నా, ఉమ్మడి నల్గొండ జిల్లా కాంగ్రెస్ కంచుకోట. రాజగోపాల్ రెడ్డి గారు చాలా పర్ఫెక్ట్ గా ఉన్నారు. ఇక్కడ కూర్చున్న వాళ్ళు ఎవరు కూడా సామాన్యుడు కాదు. వాళ్ళ ప్రాంతంలో జిల్లాని రాష్ట్రంలో ఒక ప్రముఖ స్థానం ఉండేవాళ్ళు. ఉమ్మడి నల్గొండ జిల్లా కాంగ్రెస్ కంచుకోట ఉంటుంది. మేము ఇప్పటికే 12లో 11 ఎమ్మెల్యేలు గెలిచినాం, భారీ మెజార్టీతో 2 పార్లమెంట్ సభ్యులు గెలిచినాం. నేను ఈరోజు సభాముఖంగా మాటిస్తున్నా, ఉమ్మడి నల్గొండ జిల్లాలో నీటి పారుదల శాఖకు సంబంధించిన అన్ని ప్రాజెక్టులు కూడా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో పండని పంట, 10 ఏళ్ల తెలంగాణలో పండని పంట కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత 280 లక్షల మెట్రిక్ టన్నుల వరి ధాన్యం పండించినాం. సన్న రకాలకి 500 రూపాయలు బోనస్ ఇచ్చినాం. ప్రతి గ్రామ పంచాయతీలో చివరి రైతు దగ్గర చివరి గింజ కొనే వరకు కూడా సమర్థవంతంగా ముందుకు పోతున్నాం అని చెప్పి నేను మనవి చేస్తున్నా. అదేవిధంగా మరి వాళ్ళు 10 ఏళ్ళు ఉన్నారు, వాళ్ళు రేషన్ వ్యవస్థను ఏ విధంగా నడిపించిండ్రో ఇప్పుడు ఎట్లా నడుస్తుందో మీరు అర్థం చేసుకోవాలి. వాళ్ళు ఉన్నప్పుడు ఒక్క కొత్త రేషన్ కార్డు ఇవ్వలే. అక్కలు, చెల్లెళ్ళు, అన్నలు, తమ్ముళ్ళు, మీరు జాగ్రత్తగా వినాలి, వేదిక మీద ప్రజలు కూడా వినాలి. గత టీఆర్ఎస్ ప్రభుత్వం 10 ఏళ్ల పాటు రేషన్ కార్డు కొత్త వాళ్ళకి ఇవ్వలేదు. ఏదైనా మునుగోడు బై ఎలక్షన్ వస్తేనో, ఏదైనా అది హుజురాబాద్, ఎక్కడది హుజురాబాద్ బై ఎలక్షన్ వస్తే అక్కడ రేషన్ కార్డు ఇచ్చింది. కానీ సాధారణంగా రేషన్ కార్డు ఎక్కడ కూడా కొత్తగా ఇవ్వలే. పాత రేషన్ కార్డులో కొత్త కుటుంబ సభ్యులను చేర్చలే.
రేషన్ లో దొడ్డు బియ్యం ఇచ్చిండ్రు. సంవత్సరానికి 10,665 కోట్లు ఖర్చు పెట్టిండ్రు. ఇచ్చిన దొడ్డు బియ్యంలో 70 నుంచి 80% దొడ్డు బియ్యం ఎవరు తినలేదు. అది బ్లాక్ మార్కెట్ కి డైవర్ట్ అయింది. అంటే 40 రూపాయలు కిలో కొని సంవత్సరానికి 10,665 కోట్లు ఖర్చు పెట్టి ఈ మొత్తం రేషన్ వ్యవస్థ వాళ్ళ హయాంలో ఎట్లా మరి నడిచిందో మీరు గమనించారు. మేము అధికారంలో వచ్చిన తర్వాత సన్న రకాలకి 500 రూపాయలు బోనస్ ఇచ్చి కొనుగోలు చేయడం జరిగింది. ఆ సన్న రకాలని మిల్లింగ్ చేయించి ఈ రోజు తెలంగాణలో భారతదేశంలో మొదటి దేశ విదేశాల్లో మార్కెట్ కూడా మేము నిరంతరం ప్రయత్నం చేస్తున్నాం. వేరే రాష్ట్రాలకు పంపిస్తున్నాం, ఇతర దేశాలకు పంపిస్తున్నాం. ఈ మధ్యనే ఫిలిప్పీన్స్ దేశానికి తెలంగాణ బియ్యం, నల్గొండ జిల్లా నుంచి బియ్యం ఎక్స్పోర్ట్ చేస్తున్న విషయం కూడా మీ అందరికీ తెలుపుతూ సంతోషిస్తున్నా. మరి ఇంత మండు టెండల్లో, ఇంత మిట్ట మధ్యాహ్నం ఇంత అద్భుతంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించినందుకు మీ అందరికీ నా శుభాకాంక్షలు, అభినందనలు. జై హింద్, జై కాంగ్రెస్.
Thank you, sir.